హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటో నాకు చేపల పులుసు తినాలనిపించింది. చందువా చేప తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి పులుసు పెట్టాను వేడి వేడిగా, అన్నంలోకి సూపర్గా ఉంటుంది కదా, అందుకే పులుసు పెట్టాను. వేడి వేడి చేపల పులుసు చూడండి. నైట్ టైం తింటే బాగుంటుంది కదా, ఎప్పుడు నైట్ అన్నం తినం, బట్ ఈరోజు తినాలనిపిస్తుంది, తింటున్నాం. Okay friends, bye. వేడి వేడి చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలోకి పులుసు వేసుకుని తింటే బా సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, ఇంక చెప్పలేము అంతే. తినండి. చూడండి శుభ్రంగా కలుపుకుంటున్నారు. చాలా వేడిగా ఉందట, సుస్సు అంటున్నారు ఆయన. తిన్నారు, ఎలా ఉందండి?
సూపర్.
సూపర్.
చందువా మాటలా.
చందువాయ మాటలా. Thank you.